జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. జైలర్ ఇండస్ట్రీ హిట్తో ఫుల్ జోష్లోకి వచ్చేసిన సూపర్ స్టార్ రజనీకాంత్ ఆరు నెలలు తిరగకుండానే లాల్ సలాంతో మన ముందుకు రాబోతున్నారు. ఇందులో ఆయన ఫుల్ లెంత్ హీరో కాకపోయినా కాస్త ఎక్కువ నిడివి ఉన్న క్యామియో కావడంతో మరింత హైప్ పెరిగిపోయింది ఈ సినిమాపై. రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్య దర్శకత్వంలో లైకా ప్రొడక్షన్స్ భారీ బడ్జెట్తో నిర్మించింది ఈ సినిమాని. విష్ణు విశాల్ ప్రధాన పాత్ర పోషించారు. ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని ఇచ్చారు. అందుకే అంచనాలు మరింత పెరిగాయి. జీవిత, విష్ణు విశాల్, విక్రాంత్, కెఎస్ రవికుమార్, తంబి రామయ్య వీరందరూ కీలక పాత్రలు నటించారు. ఫిబ్రవరి తొమ్మిదో తేదీన గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది ఈ సినిమా. ఈ సినిమాపై డిజిటల్ మాధ్యమాల్లో విపరీతమైన హైప్ కూడా క్రియేట్ అయింది. టీజర్, ట్రైలర్, ప్రచార చిత్రాలు సినిమాపై మరింత బజ్ క్రియేట్ చేశాయి. తాజాగా ఈ సినిమాకి సంబంధించి ముందు రోజు అమెరికాలో ప్రీమియర్స్ ప్రదర్శితమవుతాయి. తాజాగా అమెరికా నుంచి ఈ సినిమాకి సంబంధించిన టాక్ కూడా వస్తోంది. మరి ఏమంటున్నారో చూద్దాం. రజనీకాంత్ చేస్తున్న సినిమాలు, ఎంచుకునే కథలు, రోల్స్ అద్భుతంగా ఉంటున్నాయి. ఇటీవల ఇటీవల జైలర్తో మన ముందుకు వచ్చారు. అద్భుతమైనటువంటి ఫలితం వచ్చింది. ఇప్పుడు లాల్ సలాం కూడా అలాంటి అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతోంది. అందరూ ఈ సినిమా గురించి అద్భుతమని అంటున్నారు. వన్ మ్యాన్గా డైలాగులతో, తన హావభావాలతో రజనీ అలరించారని, ఒక ఊరు, రెండు గ్రూపులు, తగాదాలు, క్రికెట్లో వివాదాలు, కులాలు, మతాల గొడవలు, ఇలా ఓ విలేజ్ బ్యాక్డ్రాప్ స్టోరీని అద్భుతంగా తెరపై చూపించారు. అక్కడి నుంచి రజనీకాంత్ స్టోరీ. గతంలో బాయ్ ఏం చేసేవారు, ఇప్పుడు బాయ్గా కనిపిస్తున్న ఆయన బాషాగా తొంభైల్లో ఏం చేశారో అనేది తెరపై అద్భుతంగా చూపించారు. ఓ గ్రామంలో జరిగే రెండు మతాలు, పలు కులాల మధ్య జరిగే భావోద్వేగకరమైన కథగా అద్భుతంగా మలిచారు దీన్ని. అంతేకాదు, సినిమాలో కొన్ని డైలాగులు మనసుని హత్తుకుంటాయి. మొయిద్దీన్ బాయ్గా రజనీ తన నటనతో కట్టిపడేశారు. స్టోరీ ముందు సాధారణంగా వెళ్ళిన ఆ తర్వాత బాయ్ కాదు భాష అంటూ ఆయన కథ స్టోరీ లైన్తో ముందుకు వస్తుంది. రజనీ గతం, ఆయన స్వాగ్ ఇందులో అదిరిపోతుంది. ఇందులో నటి జీవిత అద్భుతమైన రోల్ చేశారు. లెజెండరీ క్రికెటర్ కపిల్ దేవ్ కూడా అతిథి పాత్రలో కనిపించారు. టేకింగ్ పరంగా ఐశ్వర్య అనుభవం ఉన్న దర్శకురాలుగా అద్భుతంగా తీశారనే ప్రశంసలు వస్తున్నాయి. ఏఆర్ రెహమాన్ సంగీతం బ్యాక్గ్రౌండ్ని మరింత ఎలివేట్ చేసింది. ముస్లిం పెద్ద గెటప్లో రజనీకాంత్ సూపర్గా చేశారు. ఇప్పటి వరకు చూసిన రజనీకాంత్ సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే ఈ లాల్ సలాం మూవీ మరో ఎత్తని చెప్పాలి. సినిమాలో మొదటిసారి రజనీకాంత్కి సింగర్ మను కాకుండా సాయి కుమార్ డబ్బింగ్ చెప్పారు. సో ఐశ్వర్య రజనీకాంత్ దర్శకత్వం వహించిన ఈ సినిమాకి మంచి టాక్ అయితే వస్తోంది ప్రీమియర్స్ ద్వారా. తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో రేపు రిలీజ్ కాబోతోంది. ఇక ఈ సినిమాకి ఓవర్సీస్లో సూపర్ టాక్ వచ్చింది. అద్భుతమైనటువంటి రెస్పాన్స్ అయితే సంపాదించుకుంది. రజనీకాంత్ నటన, ఆయన రోల్ చాలా బాగుందని కామెంట్లు వినిపిస్తున్నాయి. డిఫరెంట్ క్యారెక్టర్లు ఇలాంటి రోల్స్ చేయాలంటే రజనీకాంత్ ఒక్కరే అంటున్నారు చాలామంది. సో ఈ సినిమాకి వందకి వంద శాతం ఆక్యుపెన్సీ కూడా తొలి రోజు ఓవర్సీస్లో కనిపిస్తోంది. లాల్ సలాం మూవీకి మంచి టాక్ వచ్చింది. ఓవర్సీస్లో అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. తొలి రోజు హాఫ్ మిలియన్ మార్కును చేరుకోవచ్చని వసూళ్ల పరంగా చెప్తూ ఉన్నారు ఓవర్సీస్ మార్కెట్ ప్రకారం. యుఎస్ నుంచి అద్భుతమైన రెస్పాన్స్ అయితే వస్తోంది సినిమాపై. అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఎనభై రెండు శాతం కనిపిస్తున్నాయి.